అరగంట సేపు జాగ్రత్తగా వినండి.
పిల్లలు మాట్లాడబాకండి అమ్మా, సైలెంట్గా ఉండాలి. చాలా విలువైన మాటలు అవి.
ఎందుకంటే మనకు బ్రహ్మంగారు ఒక మాట చెప్పింది, భక్తి కలిగిన గ్రామాలు బలంగా ఉంటాయి, భక్తి లేని గ్రామాలు విలవిల్లాడి ఒకటైపోతాయి.
వీటిని వెలిగించటానికని.
ఎట్లా? ఆశలతో, ఆలోచనలతో, ఆరాటాలతో, అనేక మంది వృద్ధులతో ఈ రకంగా మనసంతా ఆగంగాడం తప్ప బాగుపడటం కాదు. ఇప్పుడు బలంగా ఎలా ఉంటుంది అంటే దైవ భక్తి ఒక్కటే బలమైంది. ఈయన ఆంజనేయ స్వామి ఎప్పుడు చేసిండు భక్తి? త్రేతాయుగంలో చేసింది. నడి మధ్య ద్వాపర యుగం పోయింది, ఇప్పుడు కలియుగం నడుస్తుంది. అంటే తొమ్మిదో లక్ష సంవత్సరం జరుగుతూ ఉంది. ఎనిమిది లక్షలు అయిపోయింది, అంతకుముందుది ఇది తొమ్మిదో లక్ష ప్రారంభమైంది. అంటే మరి ఇన్ని లక్షల సంవత్సరాల గురించి ఆ మహానుభావుడు ప్రకాశించడానికి కారణం ఏంటి అంటే ఆయన భక్తి. భక్తి అంటే లావుదా, ఎలుపుదా, పొడుగుదా, పులుసుదా, అది ఎట్లుంటది అంటే ప్రేమ యొక్క తత్వమే భక్తి. ఎవరి మీద ప్రేమ? రాములు వారి మీద ప్రేమ. ముందు ఆయన కష్టం లేకుంటే నాకు బాగుంటుంది అనుకోండు. రాములు వారి కష్టం లేకుండా ఏంటి? భార్య పోయింది కాబట్టి తేవాల, ఆయన కాడ ఆమెను కూర్చోబెట్టాల, వాళ్ళిద్దరు సుఖంగా ఉంటే నేను ఎప్పుడు సుఖంగానే ఉంటాను అనుకోండి. మరి నిరంతరం దైవ నామ స్మరణ చేసింది. ఆంజనేయ స్వామి ఎంత విద్యావంతుడంటే నవ వ్యాకరణ పండితుడు. ఈ మాట ఎవరన్నారు? మహాత్ములు పెద్దలు చెప్పారు. ఏ రకంగా? ధర్మవరం సుబ్బయ్య తాతగారు ఒక మాట చెప్పాడు. వీర హనుమా మనవి చేకొనుమా, వీర హనుమా, వీర హనుమా మనవి చేకొనుమా, వీర హనుమా. పుట్టినప్పుడే తల్లి పెట్టి విడచి బుద్ధి, పుట్టినప్పుడే తల్లి పెట్టి విడచి బుద్ధి, పట్టాగా రవి.